హాయ్ అండి అందరికీ, welcome to my channel Sasiramanvlogs. ఈరోజు మన ఛానల్లో పన్నీర్ జీడిపప్పు కర్రీని ఎలా తయారు చేయాలో చూడబోతున్నామండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర, పన్నీర్ తురుము, జీడిపప్పు, పుదీనా. ఇందుకోసం మనం ముందుగా స్టవ్ వెలిగించుకుని దీని మీద ప్యాన్ పెట్టుకొని ఉంచుకోవాలండి. ఈ ప్యాన్ వేడిగా అయ్యాక మనం ఇందులో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వరకు యాడ్ చేసుకోవాలండి. ఈ ఆయిల్ కొంచెం వేడిగా అయ్యాక ఇందులో మనం జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర నూనెలో బాగా వేగాక ఇందులో మనం కరివేపాకు మరియు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు నూనెలో బాగా వేగాక మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలను కూడా ఈ నూనెలో యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ని ఆయిల్లో బాగా కలుపుతూ వేయించుకోవాలి. తరువాత ఈ కర్రీకి ఆనియన్స్ త్వరగా వేగడానికి పసుపు మరియు సాల్ట్ని కూడా కొంచెం యాడ్ చేసి వీటిని బాగా కలుపుకోవాలండి. ఆనియన్స్ త్వరగా కుక్ అవ్వడానికి మనం దీని మీద మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలండి. 2 మినిట్స్ తర్వాత మనం ఈ మూతని తీసేసి ఆనియన్స్ని కూడా ఒకసారి మగ్గాయో లేదో చెక్ చేసుకుని వీటిని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ కర్రీలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక 2 స్పూన్స్ వేసుకొని ఈ కర్రీకి సరిపడంత పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. తరువాత ఇందులో జీడిపప్పుని కూడా యాడ్ చేసుకొని, పచ్చి జీడిపప్పే యూస్ చేసుకోవచ్చండి మనం. దీన్ని కూడా మనం ఆయిల్లో బాగా ఫ్రై చేస్తాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. జీడిపప్పు కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుని దీని మీద మనం మూత పెట్టుకుని ఉంచుకోవాలండి. కాసేపటికి మూత తీసిన తర్వాత ఇందులో మనం టమాటో మరియు కొత్తిమీర, పుదీనా ఈ మూడు కూడా ఇందులో యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలండి. ఈ కర్రీలో మనం యూజ్ చేసే ఐటమ్స్ అన్నీ హెల్త్కి చాలా బెనిఫిట్ అండి. మనం ఇందులో పన్నీర్ యాడ్ చేస్తున్నాం, దానివల్ల మనకి గుడ్ ప్రోటీన్ ఉంటుంది. అలాగే క్యాష్యూలో మనకి గుడ్ ఫ్యాట్స్ ఉంటాయి. అలాగే కొత్తిమీర, పుదీనా అండ్ కరివేపాకు ఇవన్నీ కూడా ఆకుకూరలు కాబట్టి ఇవన్నీ కూడా మనకి చాలా మంచిది. అండ్ టొమాటో కూడా హెల్త్కి చాలా మంచిది. కాబట్టి మీరు డైట్లో ఉన్నా సరే ఈ కర్రీ మీకు బాగా హెల్ప్ అవుతుంది, టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా.
ఇప్పుడు ఈ టమాటా కొంచెం మగ్గిన తర్వాత మనం ఇందులో 1.5 స్పూన్ కారం వేసుకోవాలండి. తరువాత ఇందులో సాల్ట్ కూడా 1 స్పూన్ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను సాల్ట్ రాళ్ళుప్పు వాడుతున్నాను. రాళ్ళుప్పు హెల్త్కి చాలా మంచిదండి. డైలీ మనం కర్రీస్లో యూస్ చేసినా చాలా మంచిది. తర్వాత ఈ రెండు వేసిన తర్వాత ఒకసారి కర్రీని కలుపుకొని ఇప్పుడు మనం ఇందులో హోల్ గరం మసాలా కూడా యూస్ చేసుకోవాలి. ఈ గరం మసాలా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నామండి. ఈ గరం మసాలాని కూడా మనం కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. ఇందులో దాల్చిన చెక్క, యాలకులు, హోల్ గరం మసాలా మొత్తం ఇందులో ఇంక్లూడ్ అయి ఉంటుంది. మనం ఇంట్లో చేసి పెట్టుకుంటాం కదా, ఆ మసాలా అనేది దీనికి యూస్ చేయవచ్చు. దీన్ని కూడా మనం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని కొంచెం సేపు వాటిని ముక్కలు మెత్తగా అయ్యేదాకా మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఈ కర్రీలో మనం ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కర్రీని కలుపుకొని మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గించుకోవాలండి. ఇది మగ్గడానికి ఒక 5 మినిట్స్ వరకు టైం పడుతుంది. టమాటా ముక్కలు, ఇందులో ఉన్న జీడిపప్పు మొత్తం అన్నీ బాగా కుక్ అవ్వడానికి యూజ్ అవుతుంది. ఈ స్టేజ్లోనే మీరు సాల్ట్ కూడా చెక్ చేసుకోవచ్చు ఏమైనా. దీన్ని మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత మనకి కర్రీ అనేది ఇలా బాయిల్ అవుతూ ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో ఏం చేయాలంటే కాసి చల్లార్చుకున్న పాలు ఒక హాఫ్ గ్లాస్ తీసుకొని మనం ఈ కర్రీలో యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ క్లిప్పింగ్లో చూపిస్తున్నట్టు మీకు పాలని మనం ఈ కర్రీలో యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న గ్లాస్, హాఫ్ గ్లాస్ సరిపోతాయండి కర్రీకి. ఇప్పుడు దీన్ని మనం కర్రీని బాగా కలుపుకొని మగ్గించుకోవాలి. ఈ కర్రీ కొంచెం పాలతో ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం పన్నీర్ తురుముని యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఆల్రెడీ ఉన్న పన్నీర్ని మనం కొంచెం తురుములా స్మాష్ చేసుకొని ఈ కర్రీలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నట్టు మన దగ్గర ఉన్న పన్నీర్ తురుముని మనం ఈ కర్రీలో యాడ్ చేసుకోవాలండి. పన్నీర్ యూజువల్లీ చాలా త్వరగా కుక్ అయిపోతుంది కాబట్టి ఆల్రెడీ మనం తురిమిన పన్నీర్నే తీసుకుంటున్నాం కాబట్టి ఈ స్టేజ్లో మనం వేసుకుంటే కర్రీ కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ కర్రీని బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో బాయిల్ చేస్తే సరిపోతుందండి. దీని మీద మూత పెట్టుకొని మనం కొంచెం సేపు ఉడికించాలి అంతే. ఒక 2 మినిట్స్ తర్వాత మనకి టేస్టీగా కర్రీ రెడీగా ఉంటుంది.
అంతే అండి, ఇంకా 2 మినిట్స్లో మన యమ్మీ అండ్ టేస్టీ పన్నీర్ జీడిపప్పు కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇది ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ. మనకి ఇంగ్రీడియంట్స్ కూడా అన్నీ మనకి ఇంట్లో అవైలబుల్గా ఉండేనండి. కాబట్టి ఈ కర్రీ మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. లాస్ట్లో మనం ఏం చేయాలంటే ఈ కర్రీ గార్నిష్ చేసుకోవడానికి కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుని గార్నిష్ చేసుకోవాలి. తీసుకున్న తర్వాత మనకి కర్రీ ఇలా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఈ కర్రీని ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to Sasiramanvlogs.